ఆధునిక వైద్య సేవలు ఇప్పుడు అందుబాటులో పది రూపాయలకే. అనంతపురం నగరంలోని గుత్తి రోడ్డు సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ ఎముకలు నరముల ఫిజియోథెరపీ మెడికల్ రీహాబిలిటేషన్ సెంటర్ ప్రత్యేక ఆఫర్ ప్రకటించింది. బీపీఎల్ తెల్ల రేషన్ కార్డు దారులకు కేవలం పది రూపాయలకే వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ వైద్య కేంద్రంలో ఆర్థరైటిస్, నరాల సమస్యలు, పక్షవాతం, సయాటికా, స్పాండిలైటిస్, డిస్క్ సమస్యలు వంటి అనేక సమస్యలకు ఆధునిక చికిత్స అందిస్తోంది. అలాగే ఆపరేషన్ తరువాత అవసరమైన ఫిజియోథెరపీ చికిత్స కూడా ఇక్కడ లభ్యమవుతోంది. డాక్టర్ కోనంకి శ్రీధర్ చౌదరి అనుభవజ్ఞుడు, వివిధ అంతర్జాతీయ డిగ్రీలు కలిగిన నిపుణుడు ఈ కేంద్రానికి వైద్య సేవలు అందిస్తున్నారు.
మామూలుగా చిన్న నొప్పి వచ్చింది, మెడ నొప్పి వచ్చింది, వెన్ను నొప్పి వచ్చింది, మోకాలు నొప్పి వచ్చింది, కీలు నొప్పి వచ్చింది అని చెప్పి మనం భయపడిపోతాంటాం. ఈవిడ దాదాపు మూడు సంవత్సరాల కిందట పక్షవాతం వచ్చింది. ఈవిడకి ఇచ్చిన ట్రీట్మెంట్ కరెక్ట్ ఈ రోజుకు ముప్పై రోజులైంది. ఆయన్ని ఎట్లా ఎత్తుకొని వస్తున్నారో ఈవిడ్ని కూడా అట్లే ఎత్తుకొని వచ్చేవాళ్ళు ముప్పై రోజుల కిందట.
సార్ సార్ చెప్తాను కదా లోపల. సార్ ఏం చెప్తానని చెప్పండి.
ఈవిడకు ముప్పై రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకుంది ఇక్కడే. ఇప్పుడు ఆవిడ సొంతంగా ఆవిడే నడుస్తోంది, ఆవిడే వెళ్తోంది. అంటే ఈవిడకు నయమైనప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు కాదు? ఇదే ట్రీట్మెంటే హైదరాబాదు, బెంగళూరు లాంటి మహానగరాల్లో ఇస్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ నామమాత్రపు ఫీజుతో ఆవిడను నేను దగ్గరుండి, నేను మా టీము అందరం కూడా కలిసి ఈ రోజు ఆవిడని నడిపించే స్థాయికి తీసుకొచ్చాం. అంటే ఇదేదో అంతరాలో తంత్రాలో మ్యాజిక్లో కాదు, సైన్స్, టెక్నాలజీ, అనాటమీ లోపల ఏం జరుగుతుంది, ఫిజియోథెరపీ అంటే ఏంది, రిహాబిలిటే మాది నాటు వైద్యం కాదు, ఇంగ్లీష్ వైద్యము. ఇదే ట్రీట్మెంట్ బెంగళూరులో చేస్తే ఒక రోజుకు నాలుగు వేల నుంచి ఐదు ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ కరెక్ట్ ముప్పై రోజుల తర్వాత ఆవిడ ధైర్యంగా నడుస్తుంది. మరి చిన్న మోకాలు నొప్పి రాగానే, వెన్ను నొప్పి రాగానే మేము చనిపోతాము, సూసైడ్ చేసుకుంటామనే సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళతో పోలిస్తే ఈవిలాంటి వాళ్ళు ఎంత ఉపయోగమో మీరు ఒకసారి ఆవిడ మాటల్లోనే మీరే వినండి. అమ్మ మీ అనుభవం.
నాకు చాలా బాగైంది. కాలు నొప్పిలో అంత సమానం వస్తాండే. ఇప్పుడు నయ్యం బాగుంది. కాలు నొప్పి అంతా గడ్డ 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 ఉండేది కూడా తగ్గిపోతుంది. నాకేం లేదు, నడుస్తాండ, దేవుని దయ వల్ల నడుస్తా, ఆయన సార్ వల్ల నడుస్తాండ. మాకు బాగుంది, ఇక్కడికి వచ్చినాక బాగుంది.
ఎన్ని రోజులు తిరగటము?
నెల అవుతుంది.
నెల అయింది.
చెప్పలేదు సార్, ముప్పై రోజులు.
వీటికి వచ్చినాక బాగుంది నాకు. ధైర్యంగా కాలు ముందుకు పెట్టగలుగుతాను అని ధైర్యంగా ఉంది, బాగుంది.
నేను అనేక సందర్భాల్లో చెప్పే మీడియా సోదరులతో కూడా, మాది ట్రస్టో దాతలో చందాలో హుండీలో కాదు. ఎస్ఐ వచ్చినా, సిఐ వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా నొప్పి అందరికీ ఒకటి, అందరూ సమానంగానే.